రోజుకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ కేజీస్ వరకు తింటుంది బర్రె ఇది.
ఓకే, పది నుంచి పదిహేను కేజీలు తింటుంది.
పది నుంచి పదిహేను కేజీ వరకు తింటుంది ఎట్లయినా. ఇది ఇది తినిపించాలి.
ఓకే.
ఇదైనా కానివ్వండి, పచ్చి మేత అయినా కానివ్వండి, ఇది తినిపిస్తే కడుపు నిండి ఉంటుంది బర్రె. ఇప్పుడు మనం దానా వేస్తాం, అంత పెద్ద శరీరానికి నాలుగు కిలో దానా అంటే సరిపోదు.
అవును. ఇప్పుడు మనకి haryana నుంచి కానీ గుజరాత్ నుంచి వచ్చిన గేదెలకి ఎలాంటి దానా వేసుకోవాలి మనం?
దానా ఏ గేదెకైనా మనం haryana నుంచి వచ్చినా గుజరాత్ నుంచి వచ్చినా ఒకటే దానా, ఒకటే ఫీడింగ్, మంచి ఫీడింగ్, పాలకి దిగనికి మంచి ఫీడింగ్ ఇది.
ఓకే.
మనం ఇప్పుడు కంది చున్ని వాడతాం. ఇది కంది చున్ని,
ఓకే, కంది చున్ని. ఓకే.
ఇది కంది చున్ని మనకు ట్వెల్వ్ హండ్రెడ్లో లో to three hundred thirteen hundred లోపల దొరుకుతుంది ఇది బ్యాగ్.
ఎన్ని కేజీలది?
ఇది మనకి ఫిఫ్టీ కేజీస్ ఉంటుంది బ్యాగ్.
Fifty kgs. Okay, పన్నెండు పదమూడు వందలు ఉంటుంది. ఓకే.
ఇది వచ్చేసి మన గోధుమ పొట్టు.
గోధుమ పొట్టు. ఓకే.
ఇది మనకి పదకొండు వందలు పదకొండు యాభై అట్లా దొరుకుతుంది ఇది.
దొరుకుతుంది. ఓకే.
ఇది ఉంటుంది. ఇంకొకటి పత్తి చెక్క అని ఉంటుంది, పత్తి చెక్క ఉంటుంది.
ఈ మూడు మిక్స్ చేయాలా?
మూడు కలిపి మిక్స్ చేసి వేస్తారు.
ఎంత వేయాలి?
మెయిన్ అయితే ఇది మన కందిచున్ని పత్తి చెక్క రెండు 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 కిలోలు వేస్తారు.
ఓకే.
నానబెట్టి వేయాలి. పూటకి నాలుగు కిలో, పూటకి నాలుగున్నర గేదెని పెట్టి దాని కెపాసిటీ, పాలకు కెపాసిటీని బట్టి దానా యూజ్ చేయాలి.
ఓకే.
దీంతో మనకి ఏంటంటే దానా రేపటికి కొంచెం తగ్గినా కూడా అంత ఫాల్ట్ రాదు, పాలలా తగ్గవు, జల్దీ కంట్రోల్లో ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎప్పుడు మళ్ళీ మీరు యూజ్ చేసినా మళ్ళీ మంచిగా దానాకి దిగుతాయి.
ఓకే. డెలివరీ అయిన కాంచి మనం కంటిన్యూ చేస్తూనే ఉండాలి.
డెలివరీ అయిన తర్వాత అయినా డెలివరీ కాకపోయినా సూడి ఉన్నా మంచిగా ఉంటే దీంతో కండిషన్ కూడా అయితే బర్రెలు పాలకు కూడా దిగుతాయి, హెల్త్ కూడా మంచిగా ఉంటుంది, ఎట్లాంటి ప్రాబ్లం కూడా రాదు దాంతో.
ఓకే. ఓకే.
ఇంకొకటి మనకి ఇది బెల్లం.
బెల్లం. ఓకే.
బెల్లం అంటే అందరికీ తెలిసిందే అది.
ఇది దేనికి?
ఇది వచ్చేసి మనకి పచ్చి బర్రెలకి యూజ్ చేస్తారు.
పచ్చి బర్రెలకి. ఓకే. అంటే ఏ టైంలో?
పచ్చి బర్రెలకి ఇది యూజ్ చేస్తారు. ఇప్పుడు మనకి పచ్చి ఈనింది అనుకోండి, డెలివరీ అయిన తర్వాత nearly fifteen to sixteen days వరకు యూజ్ చేస్తారు.
అంటే ఎంతెంత పెట్టాలి రోజు?
డే పర్ డేకి ఒక two hundred grams per day plus calcium mineral mixture కూడా వాడతారు.
Two hundred grams per day వచ్చేసి వాడతారు. ఓకే.
అది మన డైరీ కాడ మిగతా పోయిన తర్వాత మీరు వాడవచ్చు అది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడైతే బెల్లం మనం డైలీ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేస్తాం. ఏంటంటే దీంతో మెయిన్గా మనకి ఏమొస్తుంది అంటే బర్రె ప్రెగ్నెన్సీ అయిన తర్వాత మైల వేస్తుంది కదా, కంటిన్యూగా మొత్తం సాఫ్ కడుపులో నుంచి సాఫ్ బ్లాక్ అంటే వేస్టేజ్ బ్లడ్ ఉంటుంది కదా, మొత్తం క్లీన్ అవుతుంది.
ప పదిహేను రోజులు పదహారు రోజులు. ఓకే. ఓకే.
దీంతో మంచిగా పాలకు దిగుతుంది బర్రె. దీంతో
అందుకోసం మనం పదిహేను పదహారు రోజుల వరకు టూ హండ్రెడ్ గ్రామ్స్ యూజ్ చేసుకోవచ్చు.
పదిహేను పదహారు రోజుల వరకు యూజ్ చేయాలి. ఎట్లయినా యూజ్ చేస్తే మనకు దాంతో ప్రాఫిట్ ఉంది, బర్రె పాలకు కూడా దిగుతుంది, హెల్త్ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి కందిచుండి పత్తి చెక్క రెండు మిక్స్.
ఓకే.
ఇది ఇట్లా వేసి మనకి సుక్క సుక్క వేస్తారు, వేసి నానబెట్టేస్తారు. అది నానబెట్టిన తర్వాత మనకి సిక్స్ టు ఫైవ్ అవర్స్ వరకు ఇడిచేస్తారు.
ఓకే. Okay.
Five to six hours ఇడిచిన తర్వాత తినిపిస్తారు బర్రెలకి.
ఓకే.
దాంతో ఏంటంటే మనకి బర్రెలు దాంతో పాటు నీళ్ళు కూడా ఉంటాయి, దాంట్లో కలిపి నీళ్ళు కూడా మంచిగా తాగుతాయి, ప్లస్ ఇవి కూడా తింటాయి.
ఇది ఎన్ని కేజీలకు సరిపోయింది ఇప్పుడు ఇది మీది?
ఇప్పుడు మనకి ఇరవై బర్రెల మనం టోటల్గా వేస్తాం మనం.
మొత్తం వేస్తారు.
మొత్తం మనం ఇరవై బర్రెలలో ఒక ఇవి ఒక ఇరవై కిలోలు, ఇది ఒక పది కిలోలు అట్లా వేస్తాం.
ఓకే.
యావరేజ్గా బర్రెకి మనకు నాలుగు కిలో పడినట్లు వేస్తాం.
ఓకే. ఇది ఎండుకిట్టి విషయానికి వస్తే ఇది ఎన్ని కేజీలు వేస్తారు గేదెకు వచ్చేసి?
ఇది కుట్టి అన్న, ఇది ఎండి కుట్టి.
ఎండు కుట్టియా? కుట్టి. ఓకే.
ఇది బర్రెకి వచ్చేసి రోజుకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ కేజీస్ వరకు తింటుంది బర్రె. ఇది పది నుంచి పదిహేను కేజీ వరకు తింటుంది ఎట్లయినా.
ఓకే, పది నుంచి పదిహేను కేజీలు తింటుంది.
ఇది ఇది తినిపించాలి, ఇదైనా కానివ్వండి పచ్చి మేత అయినా కానివ్వండి, ఇది తినిపిస్తే కడుపు నిండి ఉంటుంది బర్రె.
ఓకే.
ఇప్పుడు మనం దానా వేస్తాం, అంత పెద్ద శరీరంకి నాలుగు కిలో దానా అంటే సరిపోదు.
అవును.
ఇది ఎండి కుట్టి వేస్తారు.
ఓకే.
ఇది వేస్తే మనకి ఏంటంటే బర్రె కడుపు నిండి మంచిగా ఉంటుంది. దీంతో కూడా మనకి బర్రె మాత్రం ఫుల్ మంచి కండిషన్లో వస్తుంది, పాలకు కూడా మంచిగా దిగుతుంది. దీంతో కుట్టి ఉంటుంది, ఇది తొమ్మిది రూపాయల కిలో అట్లా దొరుకుతుంది. ఇది నైన్ రూపీస్ అట్లా కేజీ దొరుకుతుంది.
ఓకే, కేజీ వచ్చేసి నైన్ రూపీస్ లెక్క దొరుకుతుంది.
ఇది
ఓకే. మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తారు? మన సిటీ అయినా లేకపోతే దూరమా?
మనకి లే సిటీ కాదు, మన ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఉన్నారు మనకు పాత వాళ్ళు, వాళ్ళే తెచ్చేస్తారు.
ఓకే, వాళ్ళు తెచ్చి మనకి ఎన్ని క్వింటాలు ఇప్పుడు ఇది సుమారుగా?
ఇది వచ్చేసి మనకి టోటల్గా ఇప్పుడు సెవెన్ క్వింటల్ దిగింది పొద్దుగాల, సెవెన్ టన్స్ వచ్చింది దిగింది.
సెవెన్. ఓకే, ఏడు ఏడు టన్నులు అయితే మీకు దిగింది. ఓకే.
ఇది వచ్చేసి మనకి మక్క sweet corn.
మక్కా, sweet corn. Okay okay.
అంటే స్వీట్ కార్న్ పేస్ట్ కాదు ఇది. ఇప్పుడు రైతులు ఏంటంటే ఇది మన ఏమంటారు జవు బీర్ ఫుట్ ఉంటుంది కదా అట్లా అనుకుంటారు, కానీ అట్లా ఉండదు ఇది.
ఓకే.
ఇది కూడా మనకి దానా టైప్లోనే వస్తుంది. ఇది మనకి ఎట్లా అంటే ఇప్పుడు మనం కల్లి చున్ని వేస్తున్నాం కదా, దాంతోపాటు ఇది కూడా వేయచ్చు.
ఓకే.
ఇది వేస్తే ఏమవుతుందంటే మనకి రేట్ తక్కువ. ఇది అది ఇరవై మూడు రూపాయలు అంటే ఇది ఎనిమిది రూపాయలు, కానీ ఇది కూడా వర్క్ అట్లనే చేస్తుంది.
ఎంత? ఎనిమిది రూపాయలు. ఓకే. ఓకే.
దాని లెక్కనే పాలకు దిగుతాయి బర్రెలు మంచిగా ఉంటాయి. దీంతో కూడా మనకి ఇప్పుడు ఒక పది రోజు ఒక ఐదు రోజులు ఇది లేదనుకోండి దాని మీద నడుస్తుంది. కానీ దీంతో పాలు కూడా జల్దీ తగ్గవు.
ఓకే.
ఒకటేసార్లు ఆపిన బీర్పుట్టు లెక్క పాలు తగ్గవు, పాలు కూడా కంటిన్యూస్గా మంచిగా వస్తాయి.
పాలు తక్కువ.
బర్రెలు హెల్త్ కూడా బాగానే ఉంటుంది దీంతో.
ఓకే, తక్కువ ఉంటుంది.
కానీ రేట్ తక్కువ, మెయింటెనెన్స్లో కూడా మనకు కొంచెం ప్రాఫిటబుల్ ఉంటుంది ఇది వేసుకుంటే పాడితే.
ఓకే.
ఇది
ఓకే, చూసుకోవచ్చు. ఇలాంటి దానాలు వేయడం వల్ల మన ఆ గేదె అనేది హెల్దీగా ఉంటుందని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది.
హెల్తీ ఉంటుంది అన్న.
హెల్దీగా ఉంటుంది.
ఇప్పుడు మనము గేదెలనే తినిపేనికేముంది, గేదెలు మనకి పది రకాలుగా తింటాయి. కానీ హెల్దీ ఫుడ్ తినిపిస్తే హెల్దీ ప్లేస్లో మనకి పాలు కూడా మంచిగా వెళ్తాయి, పాలలో వాసన రాదు, మంచి గుడ్ క్వాలిటీలో పాలు వస్తాయి మనకి, మంచి క్వాలిటీలో ఫ్యాట్ కూడా మంచిగా వస్తుంది.
Okay Musir, thank you. Thank you.